రైతులంతా కలిసి సంఘం అభివృద్ధికి తోడ్పడాలని కోలనూరు సంకినేని రామ్మోహన్ రావు అన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం కొలనూరు గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశం చైర్మన్ సంకినేని రామ్మోహన్ రావు అధ్యక్షతన ఆదివారం రోజున నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సహకారంతో సొసైటీ ప్రహరీ కూడా నిర్మించుకోవటం జరిగిందని క్రాప్ లోన్లకు సంబంధించిన మిత్తి కొంతమంది రైతులు చెల్లించడం లేదని సకాలంలో చెల్లించి సహకరించినట్లయితే కొత్త వారికి రుణాలు ఇచ్చే అవకాశం ఉందన్నారు మ్యాటిగేస్ తో క్రాప్ లోన్ ఇవ్వడం జరుగుతుందని రుణాలు సకాలంలో చెల్లిస్తే ఇంట్రెస్ట్ కూడా తక్కువ పడుతుందని అన్నారు వారం రోజుల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తామని రైతులంతా సహకరించి వడ్ల కొనుగోలు విజయవంతం అవడానికి కృషి చేయాలని అన్నారు రైతులంతా కలిసి సంఘం అభివృద్ధికి తోడ్పడినప్పుడే సంఘం ముందుకు వెళ్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ కాశీవేణి మహేష్ డైరెక్టర్లు రైతులు తదితరులు పాల్గొన్నారు సరే ప్రభుత్వ విధానం ఏదైనా కూడా మాఫీ అనేది ప్రభుత్వ విధానం కాబట్టి అది వచ్చినప్పుడు మనం మాఫీ వర్తిస్తుంది వాళ్ళు కట్అవుట్ డేట్ నిర్ణయించినారు బట్టి మనకు వస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ విషయంలో ఏంటంటే సెవెన్ పర్సెంట్ మనం తీసుకుంటున్నాము ఇన్ టైంలో మనం సెవెన్ పర్సెంట్ కంటిన్యూ అయితే అయితే త్రీ పర్సెంట్ మళ్ళీ వాపస్ మన అకౌంట్ కు వస్తుంది అంటే మనం ఫోర్ పర్సెంట్ మీదనే మనం తీసుకున్న వాళ్ళం అవుతాం ఏ వీళ్ళు కడతలేరు కదా వాళ్ళు కడతలేరు కదా అని పోతే ఏమవుతుంది అంటే ట్వెల్వ్ పర్సెంట్ నుంచి థర్టీన్ పర్సెంట్ పోతుంది పెనాల్టీ ఇంట్రెస్ట్ పడుతుంది దానివల్ల మళ్ళా మళ్ళీ రైతుకు ఆర్థికంగా అనవసరంగా భారం పడుతుంది ఆ మాఫీ అనేది ఎప్పుడైతే ఆఫ్ డేట్ మీద ఎంతైతే మాఫీ ఉందో అసలు సంబంధించిన కావచ్చు దానికి ఆ మాఫీ లిస్ట్ మనం ఎప్పుడు పంపించేస్తాం ప్రభుత్వం ఎప్పుడు అడిగినా కూడా మనం నివేదికలన్నీ ఇదివరకు ఎట్లా పంపించినా ఇప్పుడు కూడా అట్లే పంపిస్తాం కాకపోతే ఏమైతే అంటే ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ కాదు ఆరు నెలలకు ఒకసారి ప్రతిసారి మనం ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ అవుతుంది కాబట్టి కట్టకపోతే ఏమైతే అంటే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఆడకుండా పోయి అనవసరంగా భారం పడుతుంది ఇప్పుడు ఏంటంటే అంత ముందుకు క్రాప్ లోన్లు మనం జనరల్ గా మాటికే లేకుండా ఇచ్చినాం ఇప్పుడు కంపల్సరీ సింపుల్ మాటికే ద్వారా మనం ఇస్తున్నాం కాబట్టి అది ఎప్పటికైనా కూడా రిలీజ్ చేసుకోవాలంటే మన దగ్గర అప్పు క్లియర్ మళ్ళీ ఇప్పుడు మాన్యువల్ రాసి అయ్యో నాకు తెలిసిన వాడు నాకు సంబంధించినోడు వంద రూపాయలు తక్కువ తెలుసుకుంటా కూడా మన చెప్తులు కాదు ఎందుకంటే కంప్లీట్ ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది ఈ సంబంధించిన రామ్మోహన్ మీద ఎంత ఉంది అసలు ఎంత ఉంది ఇంట్రెస్ట్ ఎంత ఉంది దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ నేను ఒకవేళ పదివేలు ఉంటే ఐదు వేలు కట్టే ఐదు వేలే తీసుకుంటే ఐదు వేలు మళ్ళీ ఇంట్రెస్ట్ కిందనే కనబడుతుంది అక్కడ అట్లా అట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత అవగాహన లేక పాత సిస్టమ్ వీళ్ళు తీసుకున్నారు లేకపోతే మాకు ఇవ్వలేదు కొంత అపోహలు ఉన్నాయి అపోహలు అన్ని కూడా ఏంటంటే ఇవాళ డేట్ మీద మీకు రిసిప్ట్ ఇచ్చిన అంటే ఇవాళ డేట్ మీద అక్కడ కంప్యూటర్ లో ఆన్లైన్ అవుతుంది ఆ ఆన్లైన్ ప్రకారం మనకి ఇవాళ డేట్ నుంచి మనం కట్టినామా తర్వాత తెల్ల డేట్ నుంచి మళ్ళీ ఇంట్రెస్ట్ అవుతుంది కాబట్టి ఏంటంటే ఇన్ టైంలో కడితే సెవెన్ పర్సెంట్ గా ఫోర్ పర్సెంట్ కట్టినట్టు అవుతుంది త్రీ పర్సెంట్ మళ్ళీ మనకు రిటర్న్ వస్తుంది కమర్షియల్ బ్యాంక్ లో గా ఇప్పుడు కొన్ని సంఘాలు చెల్లించినా చెల్లించకపోయినా మనం గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఖచ్చితంగా మనం ఆన్లైన్ ద్వారా రైతుల అకౌంట్లకి అవి ఏవైతే సేవింగ్ అకౌంట్ ఉన్నాయో వాళ్ళకి మనం పంపిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇది పర్ఫెక్ట్ గా ఎందుకు చెప్తున్నామంటే కఠినంలోకి లాభం జరిగినప్పుడు కఠినంలోకి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి అది గ్రహించన్న కొంత ముందుకు వస్తారనే ఆలోచన చేస్తున్నాం కాబట్టి అది రైతుగా బెనిఫిట్ అయితే తద్వారా ఏమైతే అంటే మనం హండ్రెడ్ ఇంకా తమ్ముడు ఏమన్నాడు గోల్డ్ లోన్స్ కావచ్చు ఇప్పుడు మన దాకా కర్షక మిత్ర కొన్ని లోన్లు ఉన్నాయి అవి కూడా మాకు కావాలని అలాగే సొసైటీ మిషన్ కచ్చేసరికి చుట్టూ సొసైటీ చుట్టూ ప్రహారీ గోడలు కూడా నిర్మించుకున్నాం అలాగే శుద్ధాలలో త్వరలోనే శుద్ధాల గోడ ఇక్కడ ఆఫీస్ బిల్డింగ్ అలాగే దర్బారంలో కూడా గోదాం కూడా పూర్తి స్థాయిలో నిర్మిస్తాం అలాగే అంతకుముందు త్రీ పర్సెంట్ రిపీటు అంతకుముందు సొసైటీ అకౌంట్ లోకి వస్తుండే ఇప్పుడు నేరుగా రైతుల ఖాతాలో కూడా కమర్షియల్ బ్యాంకుల లాగా వేయడం జరుగుతుంది అలాగే రైతులు ప్రతి ఒక్కరూ సహకరించినట్టయితే మనం ఈ సొసైటీ నుండి బ్యాంకు దరహాలో లోన్లు కూడా ఇస్తాం కొంతమంది సంవత్సరం రెండు సంవత్సరం నుంచి రైతులు ఉంటే మొత్తంకే కట్టడం లేదు వాళ్ళు పూర్తి స్థాయిలో రెగ్యులర్ అయినట్టయితే మనం ఇంకా మిగతా రైతులకు మనం కొత్తగా లోన్లు ఇచ్చుకోవచ్చు వాళ్ళు పూర్తి స్థాయిలో కట్టకపోయినప్పుడు బ్యాంకు వాళ్ళు మా మన సొసైటీకి లోన్లు ఇవ్వడం జరుగుతలేదు నూట ముప్పై నూట యాభై కేసులు సంవత్సరం రెండు నుంచి పెండింగ్ లో ఉన్నాయి ఎన్నిసార్లు సొసైటీ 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 స్టాప్ అయినప్పటికీ వీళ్ళు పోతురు వాళ్ళు మొత్తం పెడతలేదు అటు అది కూడా రైతులు అందరూ సహకరించినట్టయితే మన సొసైటీని ముందుకు ముందుకు తీసుకెళ్తాం త్వరలోనే వారం రోజుల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభిస్తాం ఆ వడ్ల కొనుగోలు కేంద్రాల్లో ప్రతి ఒక్క రైతు సహకరించినట్టయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ ఉన్న అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఆ వడ్ల కొనుగోలు కేంద్రాలను పూర్తి స్థాయిలో మనం ముందుకు తీసుకు ముందుకు తీసుకువెళ్లొచ్చు ఒక సొసైటీ అంటే ఒక కుటుంబం లాగా సొసైటీని మన కుటుంబం అయితే ఎలా చూసుకుంటామో రైతు ప్రతి ఒక్క రైతు ఆ సొసైటీని పూర్తి స్థాయిలో చూసుకున్నట్టయితే సొసైటీ అంచెలంచె డెవలప్ అవుతుంది కొన్ని కొన్ని సొసైటీలు ఇప్పుడు జిల్లాలో ముప్పై ముప్పై కోట్లు నలభై కోట్ల టర్న్ హోవర్ ఉన్నాయి అక్కడ సొసైటీ డెవలప్మెంట్ అంటే పాలకవర్గం మరియు రైతులు అందరూ సహకరించినప్పుడే సొసైటీ ముందుకెళ్తుంది పాలక వర్గం ఎంత ఇంపార్టెంట్ రైతులు కూడా అంతే ఇంపార్టెంట్ అప్పుడు ఆ సొసైటీ ముందుకెళ్తుంది ప్రతి ఒక్కరు ఏ ప్రాబ్లం విషయం కావచ్చు ఇచ్చేది ఒక ప్రాబ్లం ఆ ప్రాబ్లం పూర్తి స్థాయిలో మనం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రెండు చేసినప్పుడు రేపు మిగతా మన గోల్డ్ లోన్స్ కావచ్చు అలాగే ఎల్జీ లోన్స్ కావచ్చు మేము అన్నయ్య చైర్మన్ గారు వాళ్ళకి మీటింగ్ జరుగుతాయి ఇలాగే ఆయన పోయి మాట్లాడతారు మనకు వచ్చే లోన్స్ ఏ బయట కొసైట్లోకి వచ్చినట్టు మనకు ఏదో వస్తాయి మన దగ్గర ఇప్పుడు ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ ఇబ్బంది ఏ బట్టి ఏ లోన్స్ కూడా కొంచెం ఎంత ఉంది ఏ అవి కూడా పూర్తి స్థాయిలో రైతులందరూ రెగ్యులర్ చేస్తే మనం కూడా మన సొసైటీని కూడా మీ అందరి సహకారంతో మేము కూడా మంచి సొసైటీగా సొసైటీలో గుర్తింపు తీసుకొస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ